జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై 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 బోలో హనుమాన్ కి జై శ్రీరామ్.
ఐదు వందల సంవత్సరం దీర్ఘ పోరాటం తర్వాత మన రామ్ లాలా మళ్ళీ ఒక్కసారి మన అయోధ్యలో కాలు పెట్టబోతున్నాడు. ఆయన పుణ్య పాదాలు ఏవైతున్నాయో అయోధ్యలో ఇరవై రెండో తారీఖు నాడు అభిజిత్ లగ్నం పన్నెండు గంటల ఇరవై నిమిషాలకు రామ్ లాలా మన అందరినీ కూడా ఆశీర్వదించడానికి, మన భారతదేశాన్ని, మన హిందువులను అందరినీ కూడా ఆశీర్వదించి మళ్ళొక్కసారి భారతదేశంలో రామరాజ్యం రావాలనే విధంగా ఏదైతుందో ఇవాళ అందరూ కూడా శ్రమించి పండుగల్లా చేసుకుంటూ ఇవాళ దాదాపు ఒక వారం రోజుల నుంచి ప్రతి గుడిలో కూడా శుద్ధి చేసి నా రాముడు రావాలే, నన్ను ఆశీర్వదించాలి, మా అయోధ్య పీఠం మీద మళ్ళొక్కసారి కూర్చోవాలని చెప్పి మొత్తం కోట్లాది ప్రజలు ఏదైతున్నదో ఇవాళ అంది స్వచ్ఛ భారత్ కింద గుళ్ళన్నిటిని కూడా శుభ్రం చేస్తూ ఆ శుభ్రం చేసే దీంట్లో మేము కూడా ఈ రామాలయంలోకి వచ్చి ఇక్కడ ఈ శుభ్రం చేస్తున్న సంగతి మా కార్యకర్తలందరూ కూడా, నాయకులందరూ కూడా దీంట్లో పాల్గొని ఈ శుభ్ర శుభ్రదాన్ని చేస్తున్నందుకు వీళ్ళందరికీ కూడా ధన్యవాదం చేస్తున్నాడు. ఆయేగా బై రామ్ ఆయేగా, హమారేకు ఆశీర్వాద్ దేనే హమారా రామ్ లాలా ఆయేగా అని చెప్పి అందరూ కూడా గొంతెత్తి పాడుకుంటూ ఇంటింటి దీపాలు పెట్టుకుంటూ పూజలు చేసుకుంటూ దీపావళి పండుగలాగా ఇవాళ ఈ సంబరాన్ని మనం అందరం కూడా చేసుకుంటున్నందుకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అందరూ కూడా మన రాముణ్ణి, అదే ఆమె ఆయనతో పాటు సీతమ్మను, ఆ విధంగా లక్ష్మణ్ గారిని, అదేవిధంగా మన ఆంజనేయ స్వామిని కూడా మళ్ళీ ఒకసారి అయోధ్యలో వారు రావాలని చెప్పి కూడా అందరం ప్రార్థిస్తున్నామని చెప్పి తెలియజేస్తున్నాం.